దైవజనాంగమా, దేవుని బిడ్డలారా, ఇక్కడ నాలుగు లోతుల గురించి మాత్రమే నేను మీతో మాట్లాడతాను. ఈ జీవజల ఓటలో నుంచట యెహెజ్కేలు ప్రారంభించి వెళ్తున్నప్పుడు అవి చీలమండలపు లోతు వరకు వచ్చినాయి అట. ప్రారంభంలో చీలమండలపు లోతు అంటే పాదాల పైకి చీలమండలం, అలా ఆ లోతు వరకు వచ్చినాయట. ఈ చీలమండలపు అనుభవం మనకేమి నేర్పిస్తుంది అంటే రక్షణ మారు మనస్సు అనుభవాన్ని మనకు నేర్పిస్తుంది. కాబట్టి క్లుప్తంగా కొన్ని మాటలు ఆలకించండి. ఈ చీలమండలపు లోతు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటిదయ్యా అంటే, చాలా మంది రక్షణ మారు మనస్సు కలిగిన అనుభవాన్ని ఉండాలి. ఎందుకనంటే ఈ చీలమండలపు శక్తిని బట్టి, బలాన్ని బట్టి, ఆ చీలమండలపు కలిగినటువంటి ఆ శక్తిని బట్టి ఒక వ్యక్తి ఎంతటి ఎత్తైన పర్వతాన్నైనా ఎలాగైతే ఎక్కగలడో, ఎంత బరువైన వ్యక్తినైతే ఆ పాదాలు ఎలాగైతే మోయగలవో, ఆత్మీయతలో ఎన్ని ఉన్నతమైన స్థితులలో నీకు వెళ్ళాలన్నా నీకు రక్షణ మారు మనస్సు అనే అనుభవం ఉండాలి. చాలా మందికి ఈ దినాల్లో రక్షణ మారు మనస్సు